హలో హాయ్ అండి, నేపాల్ టు ఓబులార్పల్ రైడ్లో మాస్ట్రో సెటప్ మొత్తం పూర్తి అయిపోయింది. ఇవాళ ప్లేస్ అనేది ఇక్కడి నుంచి అండి, టోల్ ప్లాజా. నైట్ అయితే అక్కడ క్యాంపింగ్ వేసుకున్నాను, వర్ష వచ్చి పలకరించేసిపోయింది, అందుకని ఆ క్యాంపింగ్ తీసేసి ఆ లోపల రూమ్లో అయితే ఉన్నాను. వీళ్ళంతా బాగా మాట్లాడి బాగా చూసుకున్నారు, నిజంగా thank you so much అందరికీ. సూర్య అయితే వచ్చేసాడు, బిల్డింగ్ వెనకున్నాడు. ఈరోజు సూర్య కోపపడకూడదని అనుకుంటున్నాను, ఎందుకంటే రాత్రి వర్ష వచ్చింది కదా, వర్ష వల్ల సూర్య కాస్త కూల్ అయినట్టున్నాడు. ఇక ఈ ప్లేస్లో నుంచి మన రైడ్ స్టార్ట్ కాబోతుందండి. ఇది Nagari toll plaza. Nagari toll plaza నుంచి మన రైడ్ స్టార్ట్ కాబోతుంది. వెళ్ళాలి ఇప్పుడు అటు సైడ్, మరి ఎంత దూరం వెళ్తామో ఏమో తెలియదు. నిన్నైతే 139 కిలోమీటర్లు వచ్చాము. ఈరోజు ఎన్ని కిలోమీటర్లు వెళ్తామో చూద్దాం. మరి సాయంత్రానికి ఎక్కడ స్టే, ఎంత దూరం వెళ్తామో, ఎలాంటి ప్లేస్లో ఇవాళ స్టే ఉంటుందో చూద్దాం. ఎన్నో ప్రదేశాలు చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఇక మాస్ట్రో వీల్స్ పై కలుద్దాం. వచ్చేసామండి టోల్ ప్లాజాలోకి. ఇవాళ మన మొదటి టోల్ ప్లాజా ఈరోజు దాటుతున్నాం. యాక్చువల్గా నిన్న నైటే దాటాల్సింది, ఇప్పుడైతే వెళ్తున్నామండి. ఇక్కడ మనం నైట్ స్టే చేసింది ఆ ప్రదేశంలో. సూర్య అయితే వచ్చేసాడు ఈరోజు గట్టిగానే, కాస్త కూల్ అవు సూర్య ఈరోజు. ఇక వెళ్ళిపోదాం, మన రైడ్ స్టార్ట్ చేద్దాం. అదండి మరి ఇవాళ మనకు ఆశ్రయం కల్పించిన టోల్ ప్లాజా వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఇక వెదర్ అయితే సూపర్ కూల్గా ఉంది ఈరోజు. వెళ్ళిపోదాం, దూసుకొని వెళ్ళిపోదాం ఎంజాయ్ చేసుకుంటూ. ఏం మాస్ట్రో, నా మాస్ట్రో హ్యాపీనెస్. ఊరైతే నిగిరి, మా ఊరు దగ్గర మాకు తెలిసిన ప్రాంతంలో అయితే నగిరి, ఇది నిగిరి, NIGIRI, Nigiri. ఇలా వెళ్ళాలి ఆ ఊర్లోకి, కానీ మనం వెళ్ళాల్సింది స్ట్రైట్. ఉదయం వేళ ఇక్కడ లొకేషన్ అయితే భలే కనిపించిందండి. కింది పక్కన మొత్తం ఇదే హైవే పైన ఉండదు. కింది పక్కన అక్కడ చూసుకుంటే స్ప్రే కొడతా ఉన్నాయి నీళ్ళు, భలే కనిపిస్తూ ఉంది. కొండలేనండి, మొత్తం కొండలే. అంటే రోడ్డు అయితే ఉంది, కొండల పైకి లేకుండా మామూలు ఫ్లాట్గానే పోతా ఉంది. కొండల్ని నరికేసేసేసారు రోడ్డు. గాలి అయితే బీభత్సంగా ఉంది, ముందుకు వెళ్ళే ఛాన్సే లేదు అసలుకి. 1.5 గంటలో 10 కిలోమీటర్లు వచ్చా. ఇట్టయితే ఎప్పటికి 100 కిలోమీటర్లు చేరుకుండేది. కొండనైతే కోసి పారేసారు రెండుగా, మధ్యలో రోడ్డు వేసేసారు. ఇటన్నీ రన్నింగులతో వస్తూ ఉండదు.
వెహికల్ వస్తే తప్ప లేకంటే నరమానవుడు లేడు ఎక్కడ. కొండని తెగ నరుకొని వెళ్తూ ఉన్న మాస్ట్రో, మాస్ట్రో ఇట్లాంటి కొండలు ఏంటి అసలుకి, నరికేశారు ఈ కొండల్ని. అయ్యయ్యో, ఒక ఫ్యామిలీతో,
ఫ్యామిలీతో సంతోషంగా ఈ రోజు నీకు సంతోషంగా అయిపోయింది.
ఒక అమ్మ, ఒక పెద్దమ్మ, ఒక చిన్నమ్మ, ఒక అక్క, ఒక వదిన, ఒక అన్న,
అదే అక్కలు ఎంతమంది సూడిగా, ఒక పెద్దమ్మ, ఒక అక్క, ఒక చెల్లెమ్మ, ఒక చిన్నమ్మ, ఒక అమ్మ, ఒక చిన్నమ్మ, ఇంకో చిన్నమ్మ.
ఇలా ఎక్కడో ఈ మధ్య. అవునమ్మా, చాలా సంతోషంగా ఉందమ్మా నిజంగా కలవడం ఎక్కడో మధ్యప్రదేశ్లో.
చాలా సంతోషంగా. అదే.
మన మాస్టర్ అక్కడ ఉంది. నిజంగా చాలా హ్యాపీ వీళ్ళందరితో కలిసి మాట్లాడడం, ఒక ఫ్యామిలీ.
కూడా వస్తుండొచ్చు, వస్తాయి కదా.
అవునవునమ్మా, వస్తాయమ్మా. చాలా చాలా హ్యాపీ అండి నిజంగా ఒక ఫ్యామిలీతో కలిసిన ఫీలింగ్ ఇక్కడ ఎక్కడో మధ్యప్రదేశ్ ఇలా.
పెద్ద ఫ్యామిలీతో
వస్తాయి వస్తాయి అన్న.
తీసుకో.
నిజంగా చాలా సంతోషంగా ఉందమ్మా కలవడం ఇక్కడ మిమ్మల్ని. చాలా చాలా హ్యాపీ.
మనోళ్ళు కలిసిర్రు అనుకో మనకు సంతోషంగా ఉంటుంది.
అవునవునా, చెప్పలేను.
తెలియని వాళ్ళు కలిస్తే వాళ్ళతోనే మాట్లాడతామో ఎవరితోనే మాట్లాడతామో తెలియదు.
అవునవునమ్మా, మన తెలుగులో ఎక్కడ ఉన్నా కానీ మన భాషలో మాట్లాడితే ఇంకా అది చెప్పలేని సంతోషం అది.
మన అదే మన భాష మనకే ఉంటుంది కదా.
అది అక్క thank you so much అక్క, నిజంగా చాలా సంతోషం అక్క.
Bye thank you. నేను కలిసినందుకు మాకు కూడా thank you. జాగ్రత్తగా
బాగా వెళ్ళు,
చాలా చాలా
thank you, all the best, happy
జాగ్రత్తగా వెళ్ళు.
సంతోషం అక్క.
journey.
ఎండకి ఏమైనా కప్పుకొని వెళ్ళు.
అవునవును అక్క, చాలా సంతోషం అక్క. సరే మంచిదక్క. నిజంగా ఈ ప్లేస్లో కలవడం, ఈ ప్లేస్లో ఎక్కడో నేను ఇలా వెళ్ళే అతన్ని నేను, వాళ్ళు ఆ హైవే పైన ఇప్పుడు రిటర్న్ వెళ్తూ ఉన్నారు తెలంగాణకి. అలా వెళ్ళే వాళ్ళు ఇలా తిరుక్కుంటూ ఇక్కడ కారు పార్క్ చేశారు. నేను చూశాను, తెలంగాణ అని చూడలేదు, కారు చూశాను. ఆ తర్వాత వచ్చి ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు తెలుగులో, అవి వినిపించి నేను సంతోషంగా ఫీల్ అయ్యాను. ఆ తర్వాత అడిగాను ఎక్కడ అన్నా అని, వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇక్కడ ఏదో లారీకి వచ్చావా నువ్వు అని అడిగారు. లేదు, అదిగో నా సైకిల్ నా మాస్టర్ అని చెప్తే వాళ్ళు ఇంకా చాలా ఆశ్చర్యపోయారు, ఇలా సైకిల్ పైన వచ్చానా అంటే. ఇలా చాలాసేపే మాట్లాడాము. చాలా చాలా హ్యాపీ అండి.
జాగ్రత్త.
బాయ్ అక్క, బాయ్ మా. ఒక ఊరికి వెళ్తూ సండాపు చెప్పినట్టు చాలా సంతోషంగా ఉంది నిజంగా. ప్రతి ఒక్కరు నిజంగా అంత అంత హ్యాపీ అండి. తెలంగాణ వైపు మనం ఎన్ని రోజులకు చేరుకుంటామో ఆ స్టేట్కి కదండి. మన మాస్టర్ పైన మనం కూడా వెళ్ళిపోదాం.
వాళ్ళు అయితే నైట్కి చేరుకుంటారు డెస్టినేషన్కి. మనం చేరుకోవాలంటే కనీసం పడుతుంది ఇంకో 10 రోజులు. అదండి. ఇక మాస్ట్రో వెళ్ళిపోదామా మనము, మన రైడ్ స్టార్ట్ చేద్దామా? ఇది 100 కిలోమీటర్లు ఉంది. మరి 100 కిలోమీటర్లు 1 కిలోమీటర్ ఎప్పుడు అవుతుందో చూద్దాం. మనం వెళ్ళే దారిలోనే ఉంది 100 కిలోమీటర్లు అనేది. అది 1 కిలోమీటర్ ఈ రోజు అవుతుందా రేపు అవుతుందా చూద్దామండి. టైం అయితే ఇప్పుడు సెల్ కూడా కింద పడిపోతూ ఉండదు. టైం అయితే ఇప్పుడు అయ్యి ఉంటుందండి 11, 10:40 అయింది. 100 కిలోమీటర్లు కొట్టేస్తాము సాయంత్రానికి. గాలి అయితే బీభత్సంగా ఉంది, ఎదురు గాలి. వచ్చేసాయండి కొండలు కొండలు. ఆడ కనిపిస్తున్న కొండ పైకి వెళ్ళాలి మనం.
దారి
తారా పోతాంది కెమెరా ఆడికి, ఆడికి పోతే కెమెరా ఊగిపోతుంది. అదో అండి, ఆ కొండ పైన పోతా ఉన్నాయి, కెమెరా ఊగిపోతుంది ఆడికి పోయిందంటే. ఆ కనిపించే కొండ అయితే ఎక్కాలి, 2 ట్రైనింగ్లు ఉన్నాయి, తిరిగేయాలి. పోదాం. ఆ వెనకైతే అక్కడ ఫంక్షన్ జరుగుతూ ఉందండి, వాళ్ళు మ్యూజిక్ పెట్టుకొని డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. నేను చాలా హ్యాపీగా ఉందండి నిజంగా. అక్కడ అక్క వాళ్ళు కలసడము, మాట్లాడడం, ఒక కుటుంబంతో ఫంక్షన్లో కలిసినట్టే అంత సంతోషంగా ఉంది. కొండలైతే చుట్టూరు కొండలే, దగ్గరకు వచ్చేసినాయి. ఎప్పుడెప్పుడు మింగేద్దామా అన్నట్టు. ఇదో ఎదురుగా కూడా ఉంది కొండ, ఎక్కేద్దాం. ఎన్నెన్నో కొండలు ఎక్కాము, ఈ పిత్రే కొండ ఎంత. వచ్చేసానండి ఒక కారు చుట్టు దగ్గరికి సక్సెస్ఫుల్గా. అడవిలో ఈ సౌండ్ తప్ప ఇంకేం వినపల్లా. ఇదో పెద్ద కారు చుట్టే తిరిగినాను, ఇంకొక కారు చుట్టూ, ఆ పైన ఒక కారు చుట్టూ ఉండదు. 3 కారు చుట్లు కానొచ్చా ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ కానొచ్చదో కానరాదో, అవతల కానరాలా, ఆ కొండ అవతల ఏమి ఉండదో తెలియదు మళ్ళా. ఇప్పుడైతే ఇదో పెద్ద కారు చుట్టే తిరిగినాయి ఇది. ఆడ కారు చుట్టూ తిరిగేస్తే ఆడికి అయిపోతుంది. ఈ కొండ అవతల మళ్ళీ ఎట్లాంటి రోడ్డు ఉండదో తెలియదు. మామూలు రచ్చ కాదు అయితే, చూసుకోవచ్చు. ఇప్పుడే కదా కొండ అయిపోయింది అనుకున్నా, మళ్ళీ చూడండి ఎట్లున్నదో. వెళ్ళిపోదామైనా కానీ ఆగిపోయేదే లేదు కదా. ముందుకు వెళ్తా ఉంటేనే మన గమ్యస్థానానికి దగ్గర అవుతూ ఉంటాం. 10 కిలోమీటర్లు వెళ్ళినా కానీ మన గమ్యస్థానానికి దగ్గర అయినట్టే కదా. మొన్న ఎప్పుడో 1800 ఉండింది, ఈ పొద్దు అలాంటిది 1200కి తీసుకొచ్చేసాను.
సాయంత్రానికి అది 1100 అయిపోవచ్చు. అలా ఒక్కొక్క రోజుకి కొద్ది కిలోమీటర్లు తగ్గిపోతా వస్తూ ఉండదు. అది చాలా సంతోషంగా ఉందండి. అడవి మార్గానే నడుస్తూ ఉంది పయనం. ఇంకో 10 కిలోమీటర్ల వరకు ఈ అడవి మార్గమే ఉన్నట్టుంది. మ్యాప్లో అలానే చూపిస్తూ ఉంది. మధ్యలో ఎలాంటి ఊర్లు అట్లాంటి ఏమి లేవు అసలుకి, ఇలా బండి రాకపోకలు తప్పితే ఊర్లు లేరండి కొండల్లో. నేను నా మాస్ట్రో అదో కొన్ని వెహికల్స్ తప్ప మొత్తం అడవి ప్రాంతమే. మొత్తం రోడ్లు ఎట్లున్నాయంటే ఉయ్యాల మాదిరిగా పోతా ఉన్నాయి, అట్ట ఊగుతా ఉన్నట్టు. ఇట్లా టర్నింగ్లు, ఈ కొండలపైకి ఎట్టి ఎక్కి దిగడం దాడు చూసుకోవచ్చు. ఆడ కారు పోయింది, ఇంకా అది ఎట్టే మాయమైపోతుంది. ఆ కింద ఎంత డౌన్ ఉండదో ఏమో తెలియదు. మరి ఉన్నాయి ఎమర్జెన్సీ కాంటాక్ట్ కోసం SOSలు ఫోన్ చేద్దామా మనం, వాళ్ళు వచ్చేస్తారు వ్యాన్ వేసుకొని. అయినా వాళ్ళతో మనకు అంత అవసరం పడదులేండి. ఎమర్జెన్సీ కాల్స్ వచ్చేయండి, మాస్ట్రో నేను ఇక్కడ ఇబ్బందుల్లో ఉన్నాం, వచ్చేయండి అయ్యా. ఏం మాస్ట్రో పిలుద్దామా?
వాళ్ళను పిలిచేంత ఎమర్జెన్సీ లేదులే మిత్రమా.
ఎందుకంటావా? ఓకే మాస్టర్, అయితే మనం వెళ్ళిపోదాం. ఇటువైపు వెళ్ళాలి. రోడ్డును దాటేటప్పుడు చూసుకొని జీబ్రా క్రాసింగ్లోనే దాటాలి. ధూమపానం ఆరోగ్యానికి హానికరం. ఎందుకు చెప్తున్నానంటే ధూమా అనే ఊర్లో ఉన్నాము. ఇటు పోతే ధూమా అనే ఊరు. Smoking is injurious to health. అదేనండి. ఇటువైపు వెళ్ళాలి మన నేషనల్ హైవేకి. ఈ ధూమాలో ఏముందో వెళ్ళి చూద్దామా? మరి నేషనల్ హైవే అంటారా, అది ఇట్ట సుట్కారంగా పోతుంది. ఇటు పోతే ఈ లోపల నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయి ఆ నేషనల్ హైవే ఒక కారు చుట్టూ తప్పించుకొని మనం ఇటు స్ట్రైట్గా మళ్ళీ నేషనల్ హైవే కలిసేయచ్చు. ధూమా అనే బయట నేషనల్ హైవే పోతుందండి. మనం ఈ ధూమా లోపల నుంచే పోతూ ఉన్నాం. ఇదేనండి ధూమా ఊరు. కలర్ఫుల్ కాగితాలు అయితే కట్టేశారు, షాప్స్ ఉన్నాయి. పానీపూరి ఎప్పుడూ తింటానే ఉంటారు. ఇటువైపు షాప్స్, ఫ్రూట్ షాప్స్, జ్యూస్లు, పైన అయితే కలర్ఫుల్గా ఉన్నాయి కాగితాలు మెరిసిపోతూ ఉన్నాయి. ధూమా అంటే ఇదే. షేర్ ఆటోలు అంటే ప్రతి ఊరు అంటే ట్రాఫిక్ జాము అవి ఉంటాయి. ఇది నార్మల్గానే ఉంది, ట్రాఫిక్ జామ్ ఏం లేదు. ఇక అయిపోయింది టౌను. ఇది ఎగ్జిట్ వైపు. ఇక నా బ్యాక్ సైడ్ అయితే రాజుగారు సైనికులారా రండి అంటూ ఉన్నాడండి. అక్కడ రాజుగారు ఆ సర్కిల్లో ఉన్నారు. రాజుగారు, రాజుగారు నా మాస్టరు నా సైన్యం వచ్చేస్తాం మీతో పాటి. మన హైవే అయితే దగ్గరలోనే కనిపిస్తూ ఉంది, వెళ్ళిపోదాం హైవే.
చూసుకుంటే ఇండ్లులో ఇంకా ఈ పెంకుటిండ్లలోనే ఇంకా డెవలప్ అంటే ఇలా ఇదే అండి ఒక ఊరు అంటే ఇంక ఇదే చిన్న ఊరు అంటే. అక్కడ మొత్తం పెంకుటిండ్లు.
ఇక్కడ పల్లెటూర్లు అంటే ఇవే ఉన్నాయి. ఇంక ఇటు పక్కన అంతా ఇదే బీడు భూమి, పైరు భూములు. మీ ఊర్లో ఇంకా ఇట్లాంటి పెంకుటిల్లులు ఉన్నాయా? కామెంట్ చేయండి. మీది విలేజా, మండల, డిస్టిక్ ఏరియానా, నియోజకవర్గ ఏరియానా, ఏదో కామెంట్ చేయండి. మొత్తం అసలు ఏమి లేదండి మధ్యప్రదేశ్ ఈ హైవే పైన ఎడారి లాంటి భూమి. ఎడారి అంటే మరి ఇసుకేం లేదు, మొత్తం అంతా కొండ ప్రాంతాలు, ఇండ్లు అసలు ఏమి లేవు. ఏయో చిన్న చిన్న ఊర్లు, ఇట్లాంటి డాబాలు, పోయే వచ్చే వెహికల్స్, ఇదో నేమ్ బోర్డులు తప్పితే ఈ హైవే మార్గాన్ని ఏమీ లేదు అసలుకి. అంతే. ఇప్పుడే ఇందాకనే ఒక డాబాలో తినేసి వచ్చాను. 4 చపాతీ, ఒక ఎగ్ బుజ్జి, 5 చపాతీ ఎగ్ బుజ్జి, ఒక 2 బండ్లు, 105 రూపాయలు బిల్లు వేశారు. తినేసి ఇక వెళ్ళిపోవడమే. ఉదయం నుంచి 50 కిలోమీటర్లు వచ్చాను 7:30 గంటలకి. 7:30 గంటలైంది స్ట్రైట్ స్టార్ట్ చేసి 50 కిలోమీటర్లు. మరి సాయంత్రానికి ఇంకొక 20 కిలోమీటర్లు పోగలుగుతానేమో, అది కూడా డౌటేనేమో, ఎందుకంటే గాలి ఆ విధంగా ఉంది. అసలు ముందుకే వెళ్ళలేకపోతూ ఉన్నాను. లేదంటే 7:30 గంటలకి 50 కిలోమీటర్లు ఏంటి, కనీసం 90 కిలోమీటర్లు పోయి ఉండాలి. అట్లాంటిది వెళ్ళలేకున్నాను ఈ గాలికి. ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉందండి నిజంగా. అక్కడెక్కడో కనిపిస్తూ ఉంది రోడ్డు. ఈ కొండ నరికేసి వేసి పారేసినారు. ఇదంతా డౌను, అక్కడెక్కడో ఒక టర్నింగ్. జై శ్రీరామ్ కాదు కాళీమాత. ఆ కొండ సందులోంచి వచ్చేసామండి. ఏదో పెద్ద వంక ఏదో కానీ బ్రిడ్జి కట్టేసినారు. పక్కనే ఆడ పాత ఒక బ్రిడ్జి కనిపిస్తుంది. ఆడ బ్రిడ్జి కట్టి లైట్లు వేసేసినారు. నీళ్ళు అయితే అసలు ఏమి లేవు అసలు. ఈ పక్కంతా ఖాళీగా ఉండాలి, ఈ పక్కన్ని చెట్లు ఉన్నాయి. ఏం వంకో ఏమో వచ్చేసిందండి వర్ష. జస్ట్ ఒక 500 మీటర్లో ఉన్నప్పుడు ఎటో ఎంటర్ అయింది వర్ష. లేకన్నా అంటే ఈ సెటప్ లోపల ఈ కవర్లన్నీ సెట్ చేసే లోపల తడిచిపోయింది. ఎటో ఈ బ్రిడ్జికి దగ్గరలో ఉండబట్టి వచ్చేసాను త్వరగానే. ఆడికి వాడాను ఛత్రి కూడా వాడాను ఆడికి. ఇంకో ఈ టైంలో మేఘాలైతే వర్ష వచ్చేసింది పలకరించేదానికి. ఇక్కడ.
ఈ అవతారం అంతా ఇదండి. వర్ష వచ్చి పలకరించేసి పోయింది. మరి పలకరిస్తాదో పోట్లాడే విధంగానే ఉంటుందో తెలియదు. పోట్లాడకన్నా అంటే మేలే. వర్ష వచ్చి పలకరించేసిందా. ఇక వేడి చూసుకోండి, గప్పు గప్పు అని వేడిగా వచ్చేసామండి. వర్ష అయితే ఇక్కడ పడలేదు, కానీ సౌండ్ వస్తూ ఉంది. ఇదో సియోని 57, పోలేం, చేరుకోలేం. నాగపూర్ ఎక్కడో 600 ఉండింది, దాన్ని 185కి తెచ్చేసాము. రేపులే మొన్నాడైతే వెళ్ళిపోగలుగుతాం, ఏమో చెప్పలేం, ఇంకా 3 రోజులు పడుతుందేమో. ఈరోజు అనుకున్నాను 100 కిలోమీటర్లు అయినా సియోని చేరుకుందామని, కానీ ఇంకా 57 ఉంది. 50 కిలోమీటర్లు వచ్చాం. ఆ విధంగా ఉందండి గాలి. రోడ్లేమో బాగున్నాయి, కానీ గాలే సహకరించడం లేదు, అందుకనే లేట్ అయిపోతూ వస్తుంది. అక్కడ అవతల జబల్పూర్ 88, ఇంచుమించు వచ్చినాం, ఒక 70 కిలోమీటర్లు వచ్చినాం ఈరోజు ఇప్పటికీ. రోడ్డు మెరిసిపోతుందండి. వర్ష ఆ విధంగా పలకరించింది. టోల్ ప్లాజా అయితే వచ్చేసింది. ఈ రోజుట్లో రెండో టోల్ ప్లాజా. వర్ష ఈరోజు కోపంగానే ఉన్నట్టుంది. నిన్న చాలా అన్నాం కదా వర్షాన్ని, అందుకే ఈరోజు వర్ష కోపంగానే ఉన్నట్టుంది. మరి ఈ వర్ష కోపడితే మన ఇవాళ స్టే ఎక్కడో ఏంటో ఏం అర్థం కాలేదు. ఇక్కడ ఉండిపోవచ్చు అనుకోండి, మరి ఏంటో అర్థం కాలేదు అసలుకి. అండి ఇప్పుడైతే మనం వెళ్ళాల్సిన హైవే అయితే అది, అటు వెళ్ళాలి. వర్ష పడేట్టు ఉంది. పెట్రోల్ బంకుల్లో కూడా మనకు స్పేస్ చోటు దొరకదు. అక్కడ ఎంత అంటే ఓపెన్గా ఉంటాయి అక్కడ పెట్రోల్ పంప్స్. వెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ బండ్లు. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉందండి. ఆంధ్రప్రదేశ్ బండి కనిపిస్తే చాలా చాలా సంతోషం అదే వచ్చేస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే ఇంకా పెట్రోల్ పంపుల్లో అంటే ఓపెన్ ప్లేసుల్లో మనం టెంట్ వేసుకోవచ్చు, కాంటే వర్ష పోట్లాడే విధంగానే ఉండాలి. అందుకని ఈ కొండల్లో ఏం పండరా అంటే మాస్టర్ అక్కడ ఉందండి. ఇక్కడ ఒక టెంపుల్, ఇక అక్కడ బిల్డింగ్లు కూడా ఉన్నాయి. ఆ పూజారిని గారిని అడిగాను, ఇక్కడైతే అన్నానికి అందుకో ఇబ్బందిగా ఉంటుంది అంటే అన్నందేముంది, ఇక్కడ ఒక షాప్ అయితే ఉంది, ఇక్కడ ఏదో ఒకటి తినేసి మరి అన్నం అంటే ఏదో ఒకటి అరేంజ్ చేసుకుంటాను అంటే సరేలే అయితే అక్కడ వరండాలో చోటు దొరుకుతుంది, అక్కడ ఉండొచ్చు అని చెప్పారు. ఇక అదేనండి, ఉన్నాయి చాలా ప్లేసులు ఇక్కడ. ఈ సందులో అయినా వేసుకోవచ్చు క్యాంపింగు, అక్కడైనా వేసుకోవచ్చు. మరి చూద్దాం అక్కడే ఇవాళ అయితే ఇంక ఇక్కడే ఇదే సేఫ్ అనుకుంటూ ఉన్నాను. వర్షానికైనా కానీ ఇక్కడ ఉంది వరండా మాదిరిగా తడచకుండా ఉండొచ్చు. హైవే పక్కనే. వర్ష ఒక 3 రోజులు అలా ఉంటే మన బార్డర్లలోకి వెళ్ళిపోతాం. అప్పుడు మనకి ఇంకా ఏ ఇబ్బంది ఉండదు. ఇప్పుడైనా కానీ ఒక 3 రోజుల్లో దాటేస్తాం మొత్తం. ఇంకా రేపు మొన్న రేపు ఆల్మోస్ట్ రేపటికి ఉత్తరప్రదేశ్ అయిపోయి అదేంది హర్యానానా ఏదో ఏదో ఉంది, దాంట్లోకైతే మహారాష్ట్రలోకి ఎంటర్ అవుతాం. మహారాష్ట్రలో ఒక 2 రోజులు ఉంటుంది. ఆ తర్వాత మన తెలంగాణలోకి ఎంటర్ అయిపోతాం. అదే అండి మొత్తానికి ఇవాళ ఈ గుడి దగ్గర స్టే. ఇక్కడ వర్ష అయితే ఈరోజు పోట్లాడే విధంగానే ఉందండి. నేను గత 2 రోజుల నుంచి అంటున్న దానికి వర్ష చాలా కోప్పడిపోయినట్టుంది. ఇక అక్కడ కనిపిస్తున్న లైట్లు బస్సులు, ట్రావెల్ చేసేవాళ్ళు బస్సుల్లో మొత్తం దేశం మొత్తం తిరిగే వాళ్ళు. ఈ ఒకటి ఛత్తీస్గఢ్ బండ్లే 2. వాళ్ళు మధ్యాహ్నం సాయంత్రం నేను రాకముందు అయితే వచ్చారు. ఇక్కడే ఉండేసి ఇక డిన్నర్ అంతా ప్రిపేర్ చేసుకొని తినేసి నాకు కూడా పెట్టారండి నిజంగా డిన్నరు. నేను ఇక్కడ కూర్చొని ఉన్నాను, వాళ్ళు వచ్చి పలకరించి మాట్లాడి ఎక్కడి నుంచి ఎక్కడెక్కడ తిరిగావు, సైకిల్లో ఎందుకు తిరుగుతున్నావు అని అన్నీ అడిగి ఇలా మాట్లాడారు. మొబైల్లో ఛార్జ్ లేదు, అందుకే ఫ్లాష్ ఆఫ్ అయిపోయింది. ఇక ఇంక తింటూరా మాతో పాటి అని చెప్పారు. ఇక వాళ్ళు కిచిడి చేసుకున్నారు. ఆ కిచిడి నేను నాకు కాస్త పెట్టారు, తినేసాను. దానికి వాళ్ళకి చాలా కృతజ్ఞతలు, చాలా సంతోషం. ఇక అంతేనండి, పవర్ అయితే లేదు ఇక్కడ. మొబైల్లో ఛార్జింగ్ అయితే జస్ట్ 15% ఉంది, అయినా కానీ ఫ్లాష్ ఆఫ్ అయిపోయింది. Low battery, flash not available. ఇక పవర్ బ్యాంక్ ఒకటి ఉంది, అది యూజ్ చేద్దాం. ఇక అంతేనండి వాళ్ళ స్టే అంటారా, ఇక్కడ చూపించేదానికి కూడా లైట్ లేదు కదా. ఇక్కడే మార్నింగ్ చూపిస్తాను. ఇక్కడే టెంట్ వేసుకొని ఉండడం. మాస్ట్రో అంటారా, ఇక్కడే లాక్ చేసాం. ఇక్కడ ఎవరు ఉంటారంటే ఈ గుడిలోని పంతులు, ఇక్కడ పనిచేసే కొంతమంది అలా ఉంటారు. అదిగో బస్సులు, ట్రావెల్ బస్సులు ఉన్నాయండి ఈ పక్కన. హైవేకి జస్ట్ పక్కన పోయే లారీ హైవే. ఇక్కడే వర్ష పడకన్నా అంటే రేపు మొన్నట్లో ఈ స్టేట్లు దాటేయచ్చు. ఇక ఈ నైట్ ఇక్కడేనండి. ఓకే మరి ఉంటాను, గుడ్ నైట్. గుడ్ నైట్ చూపించేదానికి కూడా ఏం లేదే. Good night. ఇక అదండి మన హైవే, అది ఆ గుడి, ఇదైతే ఇక్కడ వరండాలు, రూమ్స్ ఇలా. ఇక మన క్యాంపింగ్ అయితే ఇక్కడ. మన మాస్టర్ని అయితే అక్కడ లాక్ చేశాను, దానికి ఆ లాక్కి లాక్ చేసేసాను. ఇక అంతేనండి నేపాల్ టు ఓబులవారిపల్లి రైడ్లో.
నేపాల్ టు ఓబులవారిపల్లి రైడ్లో ఇక్కడ ఇవాళ స్టే చేసే ప్లేస్. అంతేనండి, ఉంటాను. Good night.